Welcome back to Lakshmi Biology NEET classes. So ఇప్పుడు మీకు నీట్ అప్లికేషన్ ఫామ్ అప్లై చేసేటప్పుడు కోడ్స్ ఉంటాయమ్మా. ఏ కోడ్ ఎవరికి సెట్ అవుతుంది అనేది, సో ఎవరు ఆ కోడ్ని మీరు మెన్షన్ చేయాలి అనేది. ఇప్పుడు నేను టోటల్గా మీకు 7 కోడ్స్ అనేవి మీకు బోర్డు మీద కనిపిస్తున్నాయి. ఆ 7 కోడ్స్ ఎవరెవరికి సెట్ అవుతాయి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఓకే, సో ఫస్ట్ చూడండి కోడ్ 1. కోడ్ 1 వచ్చేసరికి రిజల్ట్ వచ్చేవాళ్ళు, అంటే ఇప్పుడు రాస్తున్నారు చూడండి, సెకండ్ ఇయర్ మీరు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కోడ్ 1కి వెళ్తారు. నన్ను కోడ్ 1కి వెళ్తారు. నెక్స్ట్ వచ్చేసరికి కోడ్ 2. సో కోడ్ 2 వచ్చేసరికి ఎవరు అంటే డ్రాపర్. ఆల్రెడీ రిజల్ట్ అనేది వచ్చి ఉంటుంది కదా, అంటే లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు లేదా 2 ఇయర్స్ వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. సో రిజల్ట్ వచ్చిన వాళ్ళు కోడ్ 2కి. Next code 3. So code 3 వచ్చేసరికి కర్ణాటక స్టేట్ వాళ్ళు మెన్షన్ చేసుకోవాలి. Next code 4. So code 4 వచ్చేసరికి ఏంటంటే 4 ఇయర్స్ కోర్సెస్ ఉన్నాయి కదా మనకి, బిహెచ్ఎంఎస్, బివైఎంఎస్ అవన్నీ ఉన్నాయి కదా. సో ఆ కోర్సు చేసిన వాళ్ళు వాళ్ళకి code 4. Next code 5. Code 5 వచ్చేసరికి డిగ్రీ చదువుతుంటారు చూడండి. డిగ్రీ చదివిన వాళ్ళు మేము మళ్ళీ డాక్టర్ అవ్వాలి, నీట్ ఎగ్జామ్ రాయాలనుకుంటుంటారు చూడండి అన్న అలా. సో డిగ్రీ చదివే వాళ్ళు బిఎస్సి ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుతున్న వాళ్ళు లేదా కంప్లీట్ అయిన వాళ్ళు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే మొత్తం బిఎస్సి కంప్లీట్ కాదు, ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళైనా రాసుకోవచ్చు, సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళైనా రాసుకోవచ్చు. ఓకే, అలా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రాసే వాళ్ళు కోడ్ 5 అనేది మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ బిఎస్సి కంప్లీట్ అయిపోయింది, అర్థమైందా? బిఎస్సి కంప్లీట్ అయిపోయింది. అలా బిఎస్సి కంప్లీట్ అయిన వాళ్ళు కోడ్ 6 అనేది మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఎన్ఆర్ఐ వాళ్ళు ఉంటారు కదా, సో ఆ ఎన్ఆర్ఐ వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళు ఏం మెన్షన్ చేయాలంటే కోడ్ 7. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా చూడండి. కోడ్ 1 వచ్చేసరికి రిజల్ట్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కోడ్ 1 అనేది మెన్షన్ చేయాలి. మీరు ఇప్పుడు ఎవరైతే షార్ట్ టర్మ్ రాస్తారో వాళ్ళు, అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళు చదువుతున్నారు కదా వాళ్ళు. నెక్స్ట్ కోడ్ 2 వచ్చేసరికి ఆల్రెడీ అయిపోయిన వాళ్ళు. నెక్స్ట్ కోడ్ 3 వచ్చేసరికి ఇది కర్ణాటక వాళ్ళ కోసమే. నెక్స్ట్ కోడ్ 4 వచ్చేసరికి 4 ఇయర్స్ కోర్స్ చేసే వాళ్ళు వాళ్ళకి. Next code 5 BSc first year కానీ సెకండ్ ఇయర్ కానీ చదువుతున్న వాళ్ళకి. నెక్స్ట్ కోడ్ 6 వచ్చేసరికి బిఎస్సి కంప్లీట్ అయిన వాళ్ళకి. నెక్స్ట్ కోడ్ 7 ఎన్ఆర్ఐ వాళ్ళకి. ఓకేమా, ఇవి కోడ్స్. ఓకే, సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనేది నేనైతే మీకు నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్క video up to date update అవుతున్న కొద్దీ నేను మీకు ఇస్తూనే ఉంటాను. ఓకే, సో వీడియో కానీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి నాన్న. అంటే మీరు లైక్ చేసే కొద్దీ నాకు కూడా అర్థమవుతుంది ఇంతమందికి యూస్ఫుల్ అయింది, ఇంతమందికి యూస్ఫుల్ అవ్వలేదు.
జస్ట్ ఊరికే అలా చూసి వదిలేశారు అనేది నాకు తెలుస్తుంది. ఓకే, సో డెఫినెట్గా ఎవరైతే చూసుంటారో వాళ్ళకి ఈ వీడియో అవసరమైన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. Thank you, bye.